భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి అంతరంగంలో దేవుడు ఒక ఆశను పెట్టాడు. అదేంటంటే ప్రేమించబడాలి, ప్రేమించాలి అనేటువంటి ఆశ. ఆ లోపల ఉన్నటువంటి ఆ ఆశని మనం దేవునిలో తీర్చుకోవడానికి మనం ఇష్టపడాలి. దేవుణ్ణి ప్రతిదినం అనుభవిస్తూ, అదేవిధంగా ఆయన మనలో ఉండి సంతోషపడుతున్నాడు, ఆయన మన జీవితాన్ని చూసి చాలా సంతోషంగా ఉన్నాడని ఆ లోపల అది మనకు అర్థమైనప్పుడు మాత్రమే జీవితంలో మనం సంతోషంగా బ్రతకగలుగుతాం. సన్నిహితమైన సంబంధం అంటే ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించటం, ఇద్దరు వ్యక్తులు కలిసి బ్రతకటం. సాన్నిహిత్యం అనేది ఇద్దరు కలిసి జీవించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. అందుకే ఇంటిమసీ అనే పదానికి ఇంటూ మీ సి అంటారు. దాని అర్థం ఏంటంటే లోపలికి తేరి చూడటం అని అర్థం. ఒక వ్యక్తి జీవితంలో ఇంకో వ్యక్తి కలిసినప్పుడు, ఇద్దరు ఒకళ్ళొకళ్ళు తేరి చూసుకున్నప్పుడు అప్పుడే వాళ్ళ హృదయాలు ఏంటో అర్థమవుతాయి. కలిసి జీవించడం బాగానే ఉంటుంది. వివాహమైనప్పుడు ప్రతి ఒక్కరు చేసేటువంటి విషయం ఏంటంటే కలిసి జీవిస్తూ ఉంటారు. కానీ ఆ ప్రేమలో ఉండి లేకపోతే ఆ ప్రేమలో ఎదుగుతా ఒకరినొకరు లోతుగా తెలుసుకోవటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మొట్టమొదటిలో జరగవచ్చు, కానీ తర్వాత అది తగ్గిపోవటం అనేది మనం చూస్తూ ఉంటాం. మానవుడి జీవితంలో లేకపోతే ప్రతి వ్యక్తి జీవితంలో ఆ లోపల ఆ ఆశ అనేది దేవునిలో తీరినప్పుడు మానవుడు ఖాళీగానే బ్రతుకుతూ ఉంటాడు. దీన్నే ఇంగ్లీష్లో ఒక పదం వాడుతూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే రొమాన్స్ అంటారు. తెలుగులో కరెక్ట్గా ఆ పదానికి అర్థం చెప్పలేం, కానీ ఇద్దరు కలిసి అన్యోన్యంగా లేకపోతే కలిసి ప్రేమలో జీవించటంని ఆ మాటకి అర్థం వస్తుంది. దాని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి తన ఉద్రేకాల్ని పంచుకోగలడు, ఒక వ్యక్తి ఎదుటి వ్యక్తితో తన ప్రతి విషయాన్ని పంచుకుంటూ తన జీవితాన్ని పణంగా పెట్టగలడు, తను తను వదిలేసుకొని జీవించగలిగేటువంటి అనుభవాన్ని ఆ రొమాన్స్ అని మనం తెలుగులో దానికి అర్థం అలా చెప్పగలుగుతాం. ఈ ఆశ అనేది ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఉంటుంది కాబట్టి మనుషుల దగ్గర తీర్చుకోవాలని ఆశపడుతూ ఉంటాడు. కానీ దేవుడు మన హృదయాన్ని సృష్టించాడు కాబట్టి, మన అంతరంగాన్ని సృష్టించాడు, మన జీవితాన్ని ఆయన సృష్టించాడు కాబట్టి ప్రతి వ్యక్తి ఆయనలో అది తీర్చుకోగలిగితే సృష్టించిన దేవుడు నిజమైన ఆ ప్రేమను నింపగలడు. అందుకే వాక్యంలో ఏమందంటే ఒకటో యోహాను నాలుగో అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నా అంటే, మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను, ఇందులో ప్రేమ ఉన్నది.
ఈ వాక్యంలో దేవుడు ఏమంటా ఉందంటే, దేవుడు ముందు తానే ప్రేమించాడంట. కాబట్టి మన జీవితంలో ముందు ఆయన ప్రేమించాడని ఆ గ్రహింపులో మనం బ్రతకాలి. మనం ప్రేమించడానికి చాలాసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం, కానీ ఆ ప్రేమించాలనే ఆ తపన లేకపోతే ఆశ పెట్టిన దేవుడు ప్రతిదినం నీ హృదయాన్ని నింపినప్పుడు మాత్రమే తిరిగి నువ్వు దేవుని ప్రేమించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే నీ ప్రేమ కొద్దిసేపటికి అయిపోద్ది, లేకపోతే నీ ప్రేమ ఆగిపోతూ ఉంటుంది. కాబట్టి దేవుడు అలాంటి ఆశలు, అలాంటి హృదయాన్ని మన లోపల పెట్టాడు. కాబట్టి ఎలా అది మన జీవితంలో సాధ్యం? ప్రతిదినం మనం ఆయనతో సమయం గడిపినప్పుడు, ప్రతిరోజు మనం ఆయన వెతుకుతూ ఉన్నప్పుడు మనకి ఇది సాధ్యపడతా ఉంటుంది. అందుకే ఆ లోపల ఉన్నటువంటి ఆశను నువ్వు ఎక్కడ తీర్చుకోవాలంటే దేవునిలో తీర్చుకున్నప్పుడు బయట ఉన్నవన్నీ, నీ మిగతా జీవితంలో ఉన్న మిగతా విషయాలన్నీ చక్కగా సక్రమంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి దాన్ని నీ జీవితంలో నువ్వు మర్చిపోవాక. అందుకే ఇంటిమసీ అనేది చాలా ముఖ్యం. ఆ క్లోజ్గా దేవునితో కదలటం అనేది చాలా ముఖ్యం. మీరు ప్రతిదినం దేవునితో సమయం గడుపుతా, దేవుని వెతుకుతా, ఈ సాన్నిహిత్య సంబంధంలో ఆయనతో జీవిస్తూ, ఆయనలో తృప్తి చెందుతూ, ఆయనలో ఎదుగుతూ, ఆయనలో ఆ ప్రేమను అనుభవిస్తూ మీరు బ్రతుకుతారని నేను ఆశపడతా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.